హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలు. యేసుక్రీస్తు వారు చేసిన అద్భుత కార్యముల గురించి ఈ వీడియోలో చూద్దాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. యోహాను సువార్తలో నీళ్లను ద్రాక్షారసముగా మార్చుట, అలాగే గలీలియాలో ఒక అధికారి కుమారుని బాగు చేసెను. అలాగే లూకా సువార్తలో విస్తారముగా చేపలు పడుట, అలాగే మత్తయి సువార్తలో కుష్ఠిరోగిని స్వస్థపరచుట, అలాగే అదే అధ్యాయములో ఊచ చెయ్యగల వానిని బాగు చేసెను. అలాగే లూకా సువార్తలో విధవరాలి కుమారుని బ్రతికించెను. అలాగే మత్తయి సువార్తలో ఇద్దరు గ్రుడ్డివారిని బాగు చేయుట, అలాగే లూకా సువార్తలో ఐదు వేల మందికి ఆహారము పంచుట, అలాగే మత్తయి సువార్తలో దేవుడు నీళ్లపైన నడుచుట, అలాగే లూకా సువార్తలో నడుము వంగిపోయిన స్త్రీని బాగు చేయుట, అలాగే యోహాను సువార్తలో లాజరును బ్రతికించుట, అలాగే మత్తయి సువార్తలో అంజూరపు చెట్టును శపించుట, అలాగే లూకా సువార్తలో ప్రధాన యాజకుని దాసుని చెవుని తిరిగి అతికించుట, అలాగే పుట్టు గ్రుడ్డి వారిని బాగుచేయుట, అలాగే మత్తయి సువార్తలో మూగ దయ్యమును వెళ్ళగొట్టుట, అలాగే మత్తయి సువార్తలో పేతురు అత్తను బాగుచేయుట, అలాగే గాలిని నీటి పొంగును ఆపుట, అలాగే మార్కు సువార్తలో రక్తస్రావము కలిగిన స్త్రీ యాయీరు కుమార్తె బ్రతుకుట, అలాగే యోహాను సువార్తలో బెతెస్డా కోనేటి వద్ద ఒక రోగిని బాగు చేసెను. అలాగే మార్కు సువార్తలో దెకపోలిలో మూగవానిని బాగు చేసెను. అలాగే మత్తయి సువార్తలో చేప నోటి నుండి నాణెమును పన్ను కట్టుటకు రప్పించుట, అలాగే చాంద్రరోగము గలవానిని బాగుచేయుట. చూశారు కదా ఫ్రెండ్స్, దేవుడు ఎన్నో ఆశ్చర్యకార్యములు చేశాడు. ఆయనకు ఏదీ అసాధ్యం కాదు, సమస్తము సాధ్యమే. Thanks for watching. Subscribe to for more videos.